డబుల్ బెడ్రూమ్లు బూర్గంపాడు మండలంలో గోపాలపురం పోయే రోడ్డు నకిరిపేట మధ్యలో డబుల్ బెడ్రూమ్లు నిర్మించడం అనేది జరిగింది. గత ప్రభుత్వం ఇంత మట్టికి పూర్తి కాలేదు. నిరుపేదలకు అనేది కూడా ఇంత మట్టికి ఇవ్వలేదు. ఈ యొక్క డబుల్ బెడ్రూమ్లు ఇంకా పూర్తి చేయాల్సిన పని కూడా చాలా ఉంది. వీటి వెంటనే పూర్తి చేయాలి. కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో ఆ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని లేని పేదవాళ్ళకి ఈ డబుల్ బెడ్రూమ్లు వారికి కేటాయించాలని కూడా చూస్తున్నాం. ఎందుకనంటే ఇది ప్రభుత్వం బాధ్యత, ప్రభుత్వం మరి చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నాం. అనేకమైన హామీలు ప్రభుత్వాలు ఇచ్చాయి, కానీ అమలు చేసేటట్టుగా చూడాలని కూడా కోరుతున్నాము. ఇవి గతంలో అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్న ఒక నలభై ఇళ్ళు ఇక్కడ నిర్మించడం జరిగింది. వీటిని కంపల్సరిగా ఎవరైతే గోదావరి వరదలకి ముంపుకి గురవుతున్నారో వారికి ఇటువంటి ప్రాంతంలో కేటాయించి ఈ చుట్టుపక్కల ఉన్న నకిరిపేట కానీ, టేకుల చెరువు కానీ, గోపాలపురం ప్రాంతంలో ఉన్న వారికి వారి యొక్క సొంత ప్లేస్లో ఐదు లక్షలు ఇచ్చి డబుల్ బెడ్రూమ్ కట్టించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ప్రభుత్వం ఆ రకంగా చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నాం. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కోరటం జరుగుతుంది. నొక్కేది మధ్యలో.
చూడు బాబు, ఎక్కడికి వెళ్తున్నావు అన్న?
ఓకేనా? Thank you.
బర్రెలు ఇప్పుతాను, బర్రెలు.